ఆహార ధాన్యాలను పండించటం ఓ ఎత్తైతే వాటిని సంరక్షించుకోవటం మరో ఎత్తు. క్రిమికీటకాలు, రసాయనాల నుంచి పంటను కాపాడుకోవడంతో పాటు వాటి రుచి, నాణ్యత కోల్పోకుండా ఎక్కువ కాలం చూసుకోవటం రైతుకు పెద్ద సవాల్తో కూడుకున్న పని. శాస్త్రీయ పద్ధతుల్లో పంటల్ని నిల్వ చేసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. సాధారణంగా ఆహార ధాన్యాలను శిలీంధ్రాలు, క్రిమికీటకాలు, ఎలుకలు, పక్షులు ఆశించటం వల్ల కలిగే ప్రత్యక్ష నష్టాలే కాకుండా వాటి విసర్జకాలు, అవయవ భాగాల వల్ల ఉత్పత్తులు తినేందుకు వీలు కూడా లేకుండా తయారవుతాయి. ఈ లెక్కన దేశంలో సుమారుగా 16 మిలియన్ టన్నుల ఆహార ధాన్యాలు నష్టపోతున్నట్లు ప్రభుత్వం గుర్తించింది. వాటి విలువ సుమారు 50,000 కోట్లపైనే ఉంటుంది. అందుకే ఆరుగాలం శ్రమించి పండించిన పంట సంరక్షణకు రైతులు ప్రత్యేక జాగ్రత్తలు తీసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ధాన్యాన్ని పంట దశలోనే పక్షులు తింటూ అమితంగా నష్టపోతుంటారు. బయట కుప్పకూలిపోయిన ధాన్యాన్ని తెరిచి ఉంచిన గోతాముల్లో గింజలను తింటూ, వాటిపై తిరుగుతూ, వాటి విసర్జాలను విడుదల చేస్తూ పాడు చేస్తాయి. ఇలా నిల్వ ఉంచిన ధాన్యంలో తేమ అధికంగా ఉంటే క్రిమికీటకాలు అధికంగా పెరిగి ధాన్యానికి నష్టం కలిగిస్తాయి. గింజల్లో 14% కంటే తేమ ఎక్కువైతే బూజు తెగుళ్లు ఆశించి అట్టలు కట్టి ధాన్యం చెడిపోతుంది. ధాన్యం నాణ్యత కోల్పోయి కొన్ని శిలీంధ్రాల వల్ల విషపూరితమై తినడానికి వీలుకాదు. ఇక ఎలుకల వల్ల పొలం మీద పంటకు నిల్వ చేసిన ధాన్యానికి కూడా నష్టం కలుగుతుంది. ఎలుకల వల్ల 4 రకాలుగా నష్టాలు కలుగుతాయి. ముందుగా పంట పొలాల్లో విత్తనాలకు, మొలకలకు నష్టం కలిగిస్తాయి. నిల్వ చేసిన ఆహార ధాన్యాన్ని ఎక్కువ పరిమాణంలో తింటాయి. వెంట్రుకలు మలమూత్రంతో కలుషితం చేస్తాయి. ఇలా అనేక రకాలుగా ధాన్యాన్ని నష్టపరుస్తాయి. నిల్వ ధాన్యాన్ని ఎక్కువగా ఆశించే పురుగుల్లో వడ్ల చిలుక ఒకటి. ఇది మిల్లుల్లో దంచిన ధాన్యాన్ని ఆశించదు. ఇది పసుపు రంగులో ఉంటుంది. ఈ పురుగులు ధాన్యం గింజలోని పిండి పదార్థాన్ని తిని నష్టపరుస్తాయి. ముక్కు పురుగు, పిల్ల, తల్లి పెంకు పురుగులు ధాన్యాన్ని ఆశించి నష్టం కలిగిస్తాయి. నిల్వ చేసిన ధాన్యాన్ని జొన్నల్ని ఎక్కువగా తూట్ల పురుగు ఆశిస్తుంది. లద్దె పురుగు తొలి దశలో నూకల్ని లేదా అంతకు ముందే పాడైన గింజల్ని ఆశిస్తుంది. నుషి పురుగు వరి, గోధుమ, జొన్న, మొక్కజొన్నలపై ఆశిస్తుంది. ఎరుపు రంగు పిండి పెంకు పురుగు. ఇది ముఖ్యంగా బియ్యం పిండిని ఆశిస్తుంది. లద్దె పురుగులు, పెంకు పురుగులు బియ్యం పిండి లేదా పగిలిన గింజల్ని మాత్రమే ఆశిస్తుంది. మంచి గింజల్ని ఆశించవు.
ధాన్యాన్ని సరైన పద్ధతుల్లో నిల్వ చేసి నష్టాన్ని అరికట్టొచ్చు. ధాన్యాగారంలో పక్షులు రాకుండా తలుపులు, కిటికీలు, వెంటిలేటర్లు, ఇనుప జాలీలు బిగించి కట్టుదిట్టం చేయాలి. ఇలా చేస్తే ఎలుకలు కూడా ప్రవేశించలేవు. ఆహార ధాన్యాల్ని, పప్పు ధాన్యాల్ని నిల్వ చేసే ముందు ఉదయం 8 గంటల నుంచి 11 గంటల వరకు, మధ్యాహ్నం 3 గంటల నుంచి 5 గంటల వరకు ఎండలో ఆరబెట్టి తర్వాత వెంటనే పాలిథీన్ షీట్తో మూసేయాలి. ఇలా ఆరబెడితే ధాన్యంలో తేమ 14% కంటే తక్కువగా ఉంటుంది. నిల్వ చేయటానికి వీలవుతుంది. పప్పు ధాన్యాల్లో 11 నుంచి 12% తేమ ఉండాలి. తేమ ఎక్కువగా ఉన్న ఆహార పదార్థాల్ని, పప్పు ధాన్యాల్ని నిల్వ చేసినప్పుడు అందులో వేడి ఏర్పడి ముక్కిపోయిన వాసన వచ్చి రంగు మారి బూజు పట్టడంతో ఆహార ధాన్యాలు పనికిరాకుండా పోతున్నాయి. వేరుశనగ గింజల్లో తేమ 7% కన్నా తక్కువగా ఉండేలా బాగా ఎండబెట్టిన తరువాతే నిల్వ చేయాలి. తేమ అధికంగా ఉంటే వాటిలో పురుగు తొందరగా పట్టడమే కాదు, అప్లోటాక్సిన్ అనే విష పదార్థం వ్యాప్తి చెందుతుంది. ఇక మొక్కజొన్నలో తేమ 13 నుంచి 15% తగ్గే వరకు టార్పాలిన్పై ఆరబెట్టాలి. ధాన్యం నిల్వ చేసే ముందు నిల్వ సాధనాల్ని శుభ్రం చేసుకోవాలి. పాత గోనె సంచుల్ని ఎండబెట్టి శుభ్రపరచుకోవాలి. వీలైనంత వరకు కొత్త గోనె సంచుల్ని ధాన్యం నిల్వకు ఉపయోగించాలి. పాత ధాన్యం, కొత్త ధాన్యం కలిపి నిల్వ చేయకూడదు. పాత విత్తనాలకు ఉన్న పురుగులు కొత్త విత్తనాలకు వ్యాప్తి చెందే అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ విషయంలో జాగ్రత్త వహించాలి. ఇక బస్తాల్లో నిల్వ చేసే ధాన్యాన్ని చెక్కలపై, వెదురు తడికలపై ఉంచి ధాన్యానికి తేమ తగలకుండా చూడాలి. నిల్వకు ముందు ధాన్యాగారాల్లో గోడలకు గాని నేలలో గాని పగుళ్లు, రంధ్రాలు ఉంటే వాటిని సిమెంట్తో మూసేయాలి. ఎలుక కన్నాలున్న చోట గాజు ముక్కలు కాంక్రీట్తో పూడ్చాలి. ధాన్యాన్ని వెదురు, సిమెంటు ఒరల గాదెల కన్నా లోహపు గాదెలు, పూసా బిన్స్ రకాలను ఎంచుకుని నిల్వ చేయాలి. పురుగుల నివారణకు ముందుగా వృక్ష సంబంధిత పదార్థాలను వాడాలి. 100 కిలోల ధాన్యానికి 2 కిలోల వేపగింజల పొడి కలిపి నిల్వ చేస్తే 5 నెలల వరకు నిల్వలో పురుగులు ఆశించవంటున్నారు నిపుణులు. 1 కిలో ధాన్యానికి 20 గ్రాముల సీతాఫలం, సపోటా గింజల పొడి, మిరియాల పొడి, యూకలిప్టస్, తులసి లేదా పుదీనా వీటిలో ఏదో ఒకటి కలిపి నిల్వ చేస్తే 3 నెలల వరకు పురుగుల బారి నుంచి పంటను రక్షించుకోవచ్చు. పప్పు ధాన్యాలకు పురుగు పట్టకుండా వేప లేదా కొబ్బరి లేదా నువ్వుల నూనెల్లో ఏదో ఒకదానికి కిలో ధాన్యానికి 1 టీ స్పూన్ చొప్పున కలిపి బాగా పట్టించి నిల్వ చేయాలి. పురుగుల నివారణకు ముందుగా వృక్ష సంబంధిత పదార్థాలను వాడాలి. 100 కిలోల ధాన్యానికి 2 కిలోల వేపగింజల పొడి కలిపి నిల్వ చేస్తే 5 నెలల వరకు నిల్వలో పురుగులు ఆశించవంటున్నారు. 1 కిలో ధాన్యానికి 20 గ్రాముల సీతాఫలం, సపోటా గింజల పొడి, మిరియాల పొడి, యూకలిప్టస్, తులసి లేదా పుదీనా వీటిలో ఏదో ఒకటి కలిపి నిల్వ చేస్తే 3 నెలల వరకు పురుగుల బారి నుంచి పంటను రక్షించుకోవచ్చు. పప్పు ధాన్యాలకు పురుగు పట్టకుండా వేప లేదా కొబ్బరి లేదా నువ్వుల నూనెల్లో ఏదో ఒకదానికి కిలో ధాన్యానికి 1 టీ స్పూన్ చొప్పున కలిపి బాగా పట్టించి నిల్వ చేయాలి.